Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బెండకాయ మసాలా పొట్లం ఎలా చేయాలో చూద్దాము. ఇది పప్పులోకి అయితే చాలా బాగుంటుంది. సో దానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక సిక్స్ టు సెవెన్ ఎండుమిర్చి వేసి కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ పల్లీలు కూడా వేసుకొని వాటిని కూడా లో ఫ్లేమ్లో వాటిని కూడా వేయించుకోవాలండి. లేదంటే అవి పైన మాడిపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. సో అవి వేగిన తర్వాత వాటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, ఇంకా హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వాటిని కూడా వేయించుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోండి. సో దాంట్లో అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే ఆ మసాలా అనేది పచ్చివాసన వస్తుంది. వీటిని కూడా ఫ్రై చేసుకుని వాటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని వాటిని పూర్తిగా చల్లార్చుకోవాలండి. అవి చల్లారేలోపు బెండకాయలు అయితే ఇలా టూ సైడ్స్ కట్ చేసుకొని మధ్యలో ఒక ఘాటు పెట్టుకోవాలండి. వాటిలో ఫింగర్తో ఇలా అంటే ఆ ఎక్సెస్ ఉన్న సీడ్స్ అన్నీ బయటకు వస్తాయి. అవి స్టఫింగ్ పెట్టేటప్పుడు అడ్డం రాకుండా సీడ్స్ తీసేయండి. మళ్ళీ మొత్తం సీడ్స్ తీసేస్తే ఇంకా ఆ బెండకాయ తిన్నా కూడా మనకి ఏం యూజ్ ఉండదు. సో మొత్తం అయితే ఇలా సీడ్స్ తీసేసుకున్న తర్వాత మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ఆ పప్పులు, ఇంకా కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకొని ఇట్లా పౌడర్ చేసుకోవాలండి. ఇది ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎందుకు వేయాలంటే ఆ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలాని కట్ చేసుకున్న బెండకాయలలో అయితే అలా స్టఫింగ్ పెట్టుకోవాలి. వీటికి ఆయిల్ కూడా ఎక్కువ పడదండి, బాగుంటాయి. ఇంకా లేత బెండకాయలు ఫ్రెష్గా ఉన్నవైతే టేస్ట్ బాగుంటాయి. అదే బెండకాయలు ముదిరిపోయి ఉంటే అవి మాత్రం ఉడకవు, టేస్ట్ కూడా అసలు బాగోవు. ఇలా మొత్తం స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఇలాంటి వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి దాంట్లో మనం స్టఫింగ్ పెట్టుకున్న బెండకాయలు మొత్తం ఇలా పెట్టేసుకొని పైనుంచి ఇంకొక స్పూన్ కూడా ఆయిల్ వేసి మూత పెట్టుకొని ten to fifteen minutes medium ఫ్లేమ్లో వాటిని ఫ్రై చేసుకోవాలి. అదే హై ఫ్లేమ్ పెట్టామంటే అవి తొందరగా మాడిపోతే ఇంకా మసాలా అయితే ఉడకదు. సో టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి వాటన్నిటిని ఇలా రొటేట్ చేసుకోవాలి. బెండకాయ అయితే ఫ్రై అయిపోతుంది. ఆ మసాలా కోసం మళ్ళీ ఇప్పుడు రొటేట్ చేసుకొని అందులో స్టఫింగ్ పెట్టగా మిగిలిన మసాలా కూడా అలా వేసుకొని మూత పెట్టి వాటిని ఇంకో టెన్ మినిట్స్ అయితే ఫ్రై చేయాలండి. ఇంకా టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ హీట్ పోయేదాకా వాటిని అలాగే ఉంచండి, బయటికి తీయొద్దు. ఇంకా అంతే అండి, బెండకాయ పొట్లం రెడీ. ఇదైతే పప్పులోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.